తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే తారీఖు చూసుకోవచ్చు మీరైతే 22/8/2024 గురువారం రోజు మనకైతే తాజాగా వార్తలు అయితే రావడం జరిగిందనమాట. రైతు బంధు డబ్బులు ఏవైతే డబ్బులు ఉన్నాయో Rythu Bharosa సంబంధించి మనకి 7,016 రూపాయలు ఇస్తామన్న ప్రభుత్వం ఉందో మీ అందరికీ డబ్బులు అనేవి ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందనమాట. ఈరోజు 4, 5, 6, 1, 2, 3 మొత్తం ఎవరైతే 10 ఎకరాల వరకు ఉన్న రైతు సోదరులు ఉన్నారో వీళ్ళందరికీ అయితే ఈరోజు మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ప్రభుత్వం ఇప్పుడే స్పష్టత ఇచ్చిందనమాట. మీ అందరికీ మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. డబ్బులు పడ్డ వెంటనే మీరు ఏం చేస్తారంటే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేసి అన్న అమౌంట్ అయితే వచ్చేసిందని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే ఈరోజు ఎవరైతే రైతు సోదరులు ఏ జిల్లా కావచ్చు, మీ అన్ని జిల్లాల వారికి ఈరోజు డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ముఖ్యంగా వచ్చేసి Rythu Bharosa డబ్బులు ఈరోజు పడబోతున్నాయి. రుణమాఫీ డబ్బులు కూడా కొంతమంది పడలేదని చెప్పి అడుగుతున్నారు. ఆ డబ్బులు కూడా అయితే పడతాయి. కానీ ఫస్ట్ అయితే ఈ రోజు అయితే Rythu Bharosa అయితే విడుదల చేశారనమాట. తాజాగా పొద్దు పొద్దునే మనకైతే వార్తల్లో కూడా మనకైతే విడుదల చేయడం జరిగిందనమాట. 20 ఎకరాల వరకు కూడా మనకైతే Rythu Bharosa పెంచుతున్నట్టు కూడా కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. మీకు వాటి గురించి కూడా మనం ఈ వీడియోలో స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మీరు ఏం చేస్తారంటే వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది అనమాట. ఆ లైక్ కొట్టేసేయండి. మనం ఇక లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకోవచ్చు Rythu Bharosa ఎన్ని ఎకరాల కంటే అని చెప్పేసి మనకైతే ఒక చిన్న అప్డేట్ ఉంది. Rythu Bharosa అసలు ఎన్ని ఎకరాలకు ఇస్తున్నారు అని చెప్పి దాని గురించి మాట్లాడుకున్నట్లయితే Rythu Bharosa అమౌంట్ అనేది ఎన్ని ఎకరాలకు అని చెప్పేసి చాలామందికి డౌట్లు ఉన్నాయన్నమాట రైతులకైతే. ముందుగా మనం అసలు ప్రభుత్వం ఎందుకు తగ్గించింది, 20 ఎకరాల నుంచి తగ్గించింది అని దాని గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున ఇవ్వనట్లు ప్రకటించిన సంగతి అయితే తెలిసిందే. ఈ క్రమంలో ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే మేధావులు సూచన మేరకు ఏమంటున్నారంటే 10 ఎకరాల వరకే ముందుగా Rythu Bharosa మేమైతే అందిస్తాం, ఓకేనా, 10 ఎకరాల వరకే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. మిగతా చాలామంది అంటున్నారు అన్న మరి మాకు 15 ఎకరాలు ఉంది, కొంత చాలామంది రైతులకి 20 ఎకరాల వరకు ఉంది, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం దృష్టి మేరకు మీరు చూసుకుంటే కేవలం 10 ఎకరాల వరకే ఇప్పుడు ఇస్తాం, మీరేం వరీ కానవసరం లేదు. కాకపోతే ఏమైనా ఫ్యూచర్లో కనుక ఏమన్నా అప్డేట్ చేసి ఉంటే, ఒకవేళ తర్వాత కనుక ఏమన్నా జరగాల్సింది ఉంటే మాత్రం అప్పుడు మేము 20 ఎకరాల వరకు కూడా అందిస్తాం. ప్రస్తుతానికైతే బడ్జెట్ ప్రాబ్లం వల్ల 10 ఎకరాల వరకే ఇస్తున్నామని చెప్పేసి చెప్పారు. అది కూడా ఎందుకంటే మీకు తెలుసు ఆల్రెడీ మొన్న వరకు 1,00,000 రుణమాఫీ అయింది, 2 లక్షల రుణమాఫీ అయింది. ఇలా చాలా వరకు ప్రభుత్వం ఏమైందంటే డబ్బులు అనేవి ఇలా గ్యాస్ సిలిండర్స్ కావచ్చు ఇలా ఫ్రీగా ఇవ్వడం వల్ల వాటి వల్ల ఏమైందంటే బడ్జెట్ అనేది కొంచెం హెవీ కావడం వల్ల ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ ఏదైతే Rythu Bharosa పథకం ఉందో దాన్ని అయితే అమలు చేయడంలో తగ్గించిందనమాట. అంటే 20 ఎకరాలు ఇద్దామనుకున్న Rythu Bharosa కేవలం వచ్చేసి ఇప్పుడు 10 ఎకరాలకు వచ్చింది. అంటే 10 ఎకరాల వరకు తగ్గించడం జరిగింది. అది కూడా ఇంకొక అప్డేట్ కూడా చేశారు. అందులో ఏంటంటే Rythu Bharosa కూడా మీకు డబ్బులు రావాలంటే తప్పకుండా సాగు చేసే భూమికే Rythu Bharosa డబ్బులు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పారనమాట. ఒకవేళ మీకు గనక అమౌంట్ కనుక రావాలనుకుంటే మీరు చేయవలసింది ఏం లేదు, తప్పకుండా మీ భూమి అనేది సాగు చేస్తూ ఉండాలి. ఆ సాగు చేసే భూమికే డబ్బులు. అలానే చాలామంది ఏమనుకుంటున్నారంటే పేరు మీద పట్టా ఉంటే చాలు, మా పేరు మీద ఉంటే అమౌంట్ అయితే వచ్చేస్తుంది అని చెప్పి అనుకుంటున్నారు. అలా తప్పుగా మాత్రం ఎప్పుడు అనుకోకండి. ప్రభుత్వం చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంటుంది ఈసారి వచ్చేసి.
ఎందుకు వృధా చేయాలి డబ్బులు అని చెప్పేసి ఆలోచిస్తూ కేవలం సాగు చేసే వాళ్ళకే అమౌంట్ ఇద్దాం అని చెప్పేసి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఎవరైతే పొలాన్ని సాగు చేస్తారో, మీకున్న పొలంని సాగు చేస్తూ మంచిగా ఉన్న భూములు ఉన్నాయో వాటికే అమౌంట్ ఇస్తాం. ఇలా రాళ్ళున్నా, గుట్టలున్నా, కొండలున్నా అలాంటి భూములకైతే అమౌంట్ అయితే ఇవ్వట్లేదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత చేసింది. అలానే ఇంకోటి కూడా ఏమని చెప్పింది మీరు ఇక్కడ చూసుకోండి, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే ఎవరైతే సాగు చేయని భూములు కావచ్చు, అలానే ఐఏఎస్ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న ఏవైనా సరే వాళ్ళకు కూడా అయితే మేమైతే అమౌంట్ అయితే ఇవ్వట్లేదు అని చెప్పి చెప్తున్నారన్నమాట. ఇక్కడ క్లారిటీగా స్పష్టం చేసి చెప్పారు. మీరు ఇక్కడ చూసుకోండి, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే మీకు తెలుసు, అవి సాగు చేయని భూములు కావచ్చు. ఇలా చాలామంది ఏమైందంటే పట్టా ఉంటాయి, అన్నో రాళ్ళుండి కొండలుండి అలా ఉండి వాటిని పేరుకి పట్టా ఉంటుంది కానీ వాటిని అయితే సాగు చేయరనమాట. అలాంటి వాళ్ళకి కానీ, అలానే ఇప్పుడు ఐఏఎస్ లాంటి ఇలాంటి ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకు కూడా ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం కలిగి ఉంటారో వాళ్ళకు కూడా అయితే మేమైతే ఇవ్వట్లేదు అని చెప్పి చెప్తున్నారనమాట. దీనిపై మరో 20 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు అయితే వెయిట్ చేయాల్సి తప్పదు మనమైతే. అయితే ఇక్కడ మనకి ప్రభుత్వం ఏమంటుందంటే మీరు ఇక్కడ చూసుకోండి, సెప్టెంబర్లో మనకి 100% సెప్టెంబర్ మొదటి వారంలో డబ్బులు విడుదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే సెప్టెంబర్లోనే వచ్చేసి ఇప్పుడు ఆల్రెడీ నిన్న ఆగస్టు వరకు మనకు వచ్చేసి చాలా వరకు స్కీములు అయితే విడుదల చేశారు. చాలా వరకు ఏదైతే రుణమాఫీ ఉందో రుణమాఫీ ప్రక్రియ కావచ్చు, మెయిన్గా రుణమాఫీ ప్రక్రియ మొన్నటిదాకా మంచిగా అయిపోయింది. ఇలా చాలా వరకు స్కీములు అనేవి అమలు చేయడం వల్ల అన్నీ ఈ నెలలోనే అయిపోయాయి. కానీ చాలా వరకు ఇంకా ఉన్నాయి కాబట్టి వచ్చే నెలలో ఫ్రెష్గా వచ్చేసి ఏవైతే మనకి స్కీముల విషయంలో ఇందిరమ్మ ఇల్లు సంబంధించి కూడా ఉందన్నమాట. అది కూడా మీరు ఏం తొందరపడద్దు. 5 లక్షల వరకు మీకు ఇల్లులు కట్టుకోవాలనుకున్న ఎవరైతే ఉన్నారో కొత్త వాళ్ళు ఇల్లులో కట్టుకునే వాళ్ళకి ఇది శుభవార్త అనమాట. ఎందుకంటే ఇప్పుడు కట్టుకోండి, మీకు ప్రభుత్వం నుంచి 5 లక్షలు వాళ్ళే ఇస్తున్నారనమాట. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, కేవలం మీరు ఎక్కడైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో మీరు అక్కడ వచ్చేసి ఒక ఫోటో తీసేసుకొని అక్కడ ఇది మా ప్లేసే అని చెప్పేసి మీరు ఆ ఫోటో, ఆధార్ కార్డు, మీరు ప్రజెంట్ అడ్రస్ ఉన్న ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నారో అక్కడ ఆధార్ కార్డు అడ్రస్ కావాలి. అవన్నీ ఇచ్చేసి మీరు ప్రభుత్వానికి ఒక అప్లికేషన్ పెట్టాలన్నమాట. ఇందిరమ్మ ఇళ్ళకి అప్లికేషన్ పెడితే మీకు ఆ అప్లికేషన్ అనేది మీ ఊరు నుంచి ఇంతమంది అని చెప్పేసి అప్లికేషన్ పెడతారనమాట. దానికి లిమిట్ ఏం లేదు. ఇంతమందిలో ప్రభుత్వం కొంతమందినే సెలెక్ట్ చేస్తుంది అనమాట. ఆ సెలెక్ట్ చేసిన వాళ్ళకే అమౌంట్ అనేది, ఇందిరమ్మ ఇళ్ళకి అమౌంట్ అనేది మీకు ఖాతాల్లో అమౌంట్ అయితే పడిపోతుంది. అమౌంట్ పడ్డ తర్వాత మీరు ఆ అమౌంట్ యూజ్ చేసుకొని ఇల్లు కట్టుకోవచ్చు. ఇల్లు కట్టుకున్న తర్వాత ప్రభుత్వానికి మళ్ళీ చెప్పాలన్నమాట. ప్రభుత్వానికి మీరు ఇల్లు కట్టేసినామని చెప్పి, అంటే ఇక్కడ డైరెక్ట్ మనీ తీసుకొని ఇల్లు కట్టకుండా ఇది కట్టామని చెప్పి అలా చూపించడానికి ఉండదు. ప్రభుత్వానికి మీరు ఇల్లు కడుతున్నట్టు వాళ్ళు ప్రూఫ్స్ అయితే అడుగుతారు. మీరు ఆ ప్రూఫ్స్ సెండ్ చేస్తే ఓకే, సెండ్ చేయకపోతే తిరిగి మీరు ఆ అమౌంట్ అయితే వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది. కేసు లాంటిది కూడా ఫైల్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ముందే జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా ఇల్లు కట్టుకోవాలి, 100% నేను కట్టుకుంటా అన్న వాళ్ళే అమౌంట్ తీసుకోండి, అప్లికేషన్ పెట్టుకోండి. ఒకవేళ మీరు లేదనుకో కావాలనే ఇలా అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం వద్దండి, అలా చేయకండి. తప్పకుండా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి, ఎందుకంటే మీ ప్లేస్లో ఇంకొక వాళ్ళకైతే వస్తుంది. మీరు అలా చేయడం వల్ల తప్పు, వేరే వాళ్ళకైనా యూజ్ అవుతుంది మీకు కాకపోయినా. ఓకే, ఇది ఇందిరమ్మ ఇల్లు సంబంధించి. అలానే ఇల్లు చూసుకోండి, సెప్టెంబర్లోనే Rythu Bharosa కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వమే చెప్పింది చూడండి, వచ్చే నెలలో 2 కొత్త పథకాలు అని చెప్పేసి. ఇంకా అలానే ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే, అన్న 2 లక్షల పైన చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా రుణమాఫీ విషయంలో? అయితే ఇక్కడ తాజా ఏమైందంటే చాలామందికి వాళ్ళు తీసుకున్న అప్పు వచ్చేసి 2 లక్షలే, కాకపోతే వడ్డీతోటి 2 లక్షల పైకి అయింది అనమాట. 2,07,000, 2,05,000. నాకు తెలిసిన వాళ్ళకి చాలామంది 2,05,000 అయినాయి. కానీ వాళ్ళ వడ్డీతోటి 5,000 కావడం వల్ల వాళ్ళకి అమౌంట్ రుణమాఫీ అనేది కాలేదనమాట. ఇలా ఎవరికైనా వడ్డీతో పైకి అయిన వాళ్ళకి ఏమన్నా రుణమాఫీ అయ్యే అవకాశాలు ఉన్నాయా అని చెప్పి అడుగుతున్నారు. మా దగ్గర ఈ రోజు అయితే రైతు వేదిక ఉంది. దాంట్లో ఏమన్నా సందర్భంగా మాట్లాడుకుంటారా, వాటి గురించి ఏమన్నా తెలిస్తే నేను తప్పకుండా ఈరోజు ఇన్ఫర్మేషన్ ఇనొచ్చి మీకు వీడియో చేసి అందించడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే చాలామంది అన్న మేరకు మనం చూసుకుంటే 2 లక్షల లోపే, 2 లక్షల పైన ఒక్క రూపాయి ఉన్నా సరే రుణమాఫీ ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ఆ ప్రభుత్వం అన్నది ఏంటంటే మనం ఓన్లీ వడ్డీ కాకుండా అని చెప్పేసి చాలామంది అనుకున్నారనమాట. వడ్డీ సంబంధం ఏముంటుంది, మనం తీసుకుంది లక్షలోనేగా, 2 లక్షల్లోనేగా, వడ్డీతో అవన్నీ ఏముండవు అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. కానీ ప్రభుత్వం అయితే అలా కాదు, వడ్డీతో కలిపి 2 లక్షల పైకి ఉంటేనే ఇవ్వలేదన్నమాట. సో మనకు దాని మించి ఏమన్నా అప్డేట్ ఇస్తారో ఏమన్నా చూడాలి. అంటే వడ్డీ లేకుండా 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా వడ్డీతో ఎవరికైనా అయ్యి ఉంటే పైన ఉంటే వాళ్ళకి ఇచ్చేటట్టు ఏమన్నా అప్డేట్స్ వస్తే మాత్రం తప్పకుండా మీరు ఏం వరీ కానవసరం లేదు. మీకు నేనున్నాను, వీడియోలు చేస్తాను, మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తూనే ఉంటాను ఎప్పుడైనా. ఓకే, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకుంటే మేము ఎప్పుడైతే వీడియో చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ రావడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.